అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు లడ్డు. తరణి, ధరణి ఇలా రండి అని తల్లి పిల్లలను పిలిచింది. తరణి, ధరణి వారి స్నేహితులతో ఆడుకుంటున్నారు. తరణి, ధరణి వాళ్ళు నివసిస్తున్న వీధి డెడ్ ఎండ్. అందువలన ఆ వీధిలో ఎక్కువ ట్రాఫిక్ ఉండదు. పిల్లలు ఆడుకోవడానికి ఇబ్బంది ఉండదు. అంతేకాకుండా ఆ వీధిలోని వారంతా చాలా సంవత్సరాలుగా అక్కడ సొంత ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు. కొంతమంది మాత్రమే బాడుగకు ఉంటున్నారు. అందరూ బాగా కలిసిమెలిసి ఉంటారు. ఆ వీధిలో పిల్లల మొత్తం 13 మంది ఉన్నారు. చిన్న పెద్ద పిల్లలు అన్నట్టుగా యూకేజీ నుండి 8th class వరకు ఉన్నారు పిల్లలు. ఏంటమ్మా అంటూ పిల్లలు అడిగారు తల్లిని. నేను బజారుకి వెళ్ళి సరుకులు కూరగాయలు తెస్తాను, మీరు ఇంట్లోనే ఉండండి నేను వచ్చే వరకు అని అన్నది దర్శిని. తినడానికి లడ్లు పెట్టాను, తినండి. జామకాయలు కోసి ఉప్పు కారం వేసి ఉంచాను, పిల్లలందరూ వస్తారుగా, అందరూ కలిసి తినండి అని చెప్పింది. తరణి, ముఖ్యంగా నీకు చెప్తున్నా, లడ్లు చూపించకు స్నేహితులకు అన్నది. 6 లడ్లే ఉన్నాయి, అందరికీ సరిపోవు, అందుకే రేపు చేస్తాను, అప్పుడు అందరికీ లడ్లు పెడతాను అన్నది తల్లి. సరే అమ్మా అన్నారు బుద్ధిగా ఇద్దరు. తను బజారుకి వెళ్ళిందో లేదో ఇంతలో పిల్లలు వచ్చి కింద నుంచి తరణి ధరణి రండి అని కేకేశారు. వీరు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. అరగంట తర్వాత వచ్చిన తనకు ఏదో తేడా కనిపిస్తున్నది అని అనుకుంటూ మెట్లెక్కుతున్న దర్శినిని, ఏంటి కూరగాయలు తెచ్చావా అని అడిగింది కిందింటి ఆవిడ. అవును, బజారుకెళ్ళి వస్తున్నాను అని ఏవేవో కబుర్లు చెప్పుకొని ఓ 15 నిమిషాల తర్వాత మెట్లెక్కుతున్న దర్శినికి సాయం చేయడానికి అన్నట్టు పిల్లలు తన చేతిలోని బ్యాగులు తీసుకున్నారు. దర్శిని తన పిల్లలతో పాటు పిల్లలందరినీ సమానంగా చూసుకుంటుంది. అందుకు పిల్లలందరూ తనని ఓ స్నేహితురాలుగా భావిస్తారు.
కూర్చోండి ఆంటీ, నీళ్లు కావాలా లేదా లడ్డు కావాలా నాయనా అన్నారు అందరూ ఒక్కసారిగా. అంతే, ఇది నన్ను ఇరికించింది అని అర్థమైపోయింది తల్లికి. తరణి వైపు చూసింది దర్శిని. నేనేమి చేయలేదమ్మా అన్నట్టుగా అమాయకంగా ముఖం పెట్టింది. అది కాదమ్మా, వాళ్ళు ఇంకా ఏమి లేవా అని అడిగారు. లడ్లు కొన్నే ఉన్నాయి, అందువలన మేము తిన్నాము అని చెప్పాను. ఆంటీ, మీరు ఎవరితోనూ మాట్లాడకండి, మీరు వాళ్ళలా తయారవుతున్నారు అన్నారు అందరూ పిల్లలు. అది కాదే, 6 లడ్లు మాత్రమే ఉన్నాయి, అవి అందరికీ సరిపోవు కదా, రేపు ఇంకా కొన్ని చేసి పెట్టాలని అనుకున్నా. ఇంతలో తరణి నన్ను ఇరుకున పడేసింది. సారీ సారీ, రేపు చేసి పెడతాగా, ఓకేనా? ఓకే అన్నారు అందరూ ఒక్కసారిగా. వెంటనే లడ్డు కావాలా నాయనా అన్నారు. అందరూ నవ్వుకున్నారు. శుభం లాభం.